MLA కల్వకుంట్ల సంజయ్ మీడియాతో మాట్లాడుతూ పది నెలల్లో ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించలేదని, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి ప్రారంభించడం తప్ప ఏమీ చేయలేదన్నారు. రాష్ట్రంలో చాలా మంది చిన్నారులు చనిపోతున్నారని వెంటనే సమీక్ష సమావేశం పెట్టాలని కోరారు.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు కనీసం గాంధీకో, ఉస్మానియాకో, వరంగల్లో కేఎంసీకో ఏ ఒక్క హాస్పిటల్ని విజిట్ చేయలేదు. వారు వెళ్ళిందల్లా ఏమనంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతారు, ఇనాగ్రేషన్ చేస్తారు, వాళ్ళు వారు ఆ ప్రైవేట్ డాక్టర్లతో ముచ్చట్లు పెడతారు తప్ప ఇప్పటి వరకు వారు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిని కూడా విజిట్ చేసిన దాఖలా లేవు. పది నెలలు అయ్యింది, ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి కూడా విజిట్ చేసిన దాఖలాలు లేవు. లాస్ట్ మంత్లో ఇది నీలోఫర్ హాస్పిటల్, ఇది తొమ్మిది మంది చిన్నారులు చనిపోయినారు. ఇట్లాంటి న్యూస్ రోజు, ఇది ఉండి కేవలం నీలోఫర్ హాస్పిటల్లో నేను చెప్పేది ఇది. ఇలాంటివి గాంధీలో అన్ని ఆసుపత్రులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు వెంటనే సమీక్ష సమావేశం పెట్టి, మేము కూడా అవసరమైతే మీ సమావేశానికి మీరు రానిస్తే, పోలీసు వాళ్ళ బెడద బెడద లేకపోతే మేము కూడా వస్తాము మీతోని, మేము కూడా కొన్ని సూచనలు చేస్తాము, సలహాలు చేస్తాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.